కొందరు వ్యక్తులు ప్రతిరోజు ఒకే రంగు దుస్తులను ఎందుకు ధరిస్తారు అని మీరెప్పుడైనా ఆలోచించారా? ఉదాహరణకు ఏపీ సీఎం చంద్రబాబును చూసినట్లయితే ఆయన దశాబ్దాలుగా పసుపు రంగులో ఉన్న చొక్కాలే ధరిస్తారు. కాళ్లకు బ్లాక్ షూ మాత్రమే వేస్తారు. ఆయన డ్రెస్సింగ్ స్టైల్ అనేక ఏళ్లుగా అదే కొనసాగుతోంది. అయితే ఇలా దుస్తుల రంగును ఒకటే ప్రతిరోజు వేసేందుకు సైకాలజీ పరంగా అనేక కారణాలున్నాయి. దుస్తుల రంగుల ఎంపిక వివిధ మానసిక కారణాలతో ప్రభావితం అవుతుంది. రంగులు మన మానసిక స్థితి, ప్రవర్తన, ఇతరులు మనల్ని ఎలా గ్రహిస్తారో కూడా ప్రభావితం చేస్తాయి. ఈ ఎంపిక వెనుక ఉన్న మానసిక కారణాల గురించి చూద్దాం. ఎవరైనా తమ భావోద్వేగాలను ప్రతిబింబించే రంగులను ఎంచుకుంటారు. ఉదాహరణకు సంతోషంగా ఉన్నవారు పసుపు లేదా నారింజ వంటి ప్రకాశవంతమైన రంగులను ధరించవచ్చు. మరోవైపు బాధలో ఉన్నవారు ఎక్కువగా ఎవరైనా నలుపు లేదా బూడిద వంటి ముదురు రంగులను ఎంచుకోవచ్చు. ఇవి వారి అంతర్గత భావాలను వ్యక్తీకరించడంలో సహాయపడతాయి. రంగులు వ్యక్తిత్వ లక్షణాలతో ముడిపడి ఉంటాయి. ఎక్స్ట్రావర్ట్లో ఎరుపు లేదా ఊదా వంటి శక్తివంతమైన రంగులను ఇష్టపడవచ్చు. అంతర్ముఖులు నీలం లేదా ఆకుపచ్చ వంటి మృదువైన రంగులను ఎంచుకోవచ్చు. ఈ ప్రాధాన్యతలు వ్యక్తి పాత్ర గురించి చాలా బహిర్గతం చేయగలవు. ప్రతిరోజు ఒకే రంగును ధరించడం సౌకర్యాన్ని అందిస్తుంది. ఇది రోజువారీ దుస్తుల నిర్ణయాలు తీసుకునే ఒత్తిడిని తగ్గిస్తుంది. ఈ రొటీన్ తేలికగా రూపాన్ని నియంత్రించేలా చేయవచ్చు. రంగు ఎంపికలలో సాంస్కృతిక నేపథ్యం ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. కొన్ని సంస్కృతులలో నిర్దిష్ట రంగులు నిర్దిష్ట అర్థాలు లేదా సంఘటనలతో ముడిపడి ఉంటాయి. ఉదాహరణకు పాశ్చాత్య సంస్కృతులలో వివాహాలలో తరచుగా తెలుపు రంగును ధరిస్తారు. కానీ కొన్ని ఆసియా సంస్కృతులలో ఇది సంతాప రంగు. ఒకరు ధరించే రంగులు ధరించే వారిపై, వారి చుట్టూ ఉన్న వారిపై మానసిక ప్రభావాన్ని చూపుతాయి. నీలం ధరించడం ప్రశాంతత, విశ్వసనీయత భావాన్ని సృష్టిస్తుంది. ఎరుపు శక్తి, ఆశాభావాలను రేకెత్తిస్తుంది. కొందరు వ్యక్తులు తమ వ్యక్తిగత బ్రాండ్లో భాగంగా రంగును ఉపయోగిస్తారు. నిర్దిష్ట రంగులను స్థిరంగా ధరించడం ద్వారా వారు ఒక రూపాన్ని సృష్టిస్తారు. ఈ వ్యూహాన్ని తరచుగా పబ్లిక్ ఫిగర్లు, నిపుణులు ప్రత్యేకంగా గుర్తించడానికి ఉపయోగిస్తారు. ఏపీ సీఎం చంద్రబాబు కూడా అనేక దశాబ్దాలుగా ఒకే రకమైన రంగు దుస్తులు ధరిస్తారు. అది ఆయన పార్టీకి సింబాలిక్గా కూడా ఉంటుంది. అంతేకాదు, వ్యక్తిగత బ్రాండింగ్ కూడా జనాల్లో బిల్డ్ అవుతుంది. మనకు చంద్రబాబు అనగానే మొదట ఆయన డ్రెస్సింగ్ కోడ్ గుర్తుకు వస్తుంది. ఎందుకంటే అది ఆయన క్రియేట్ చేసుకున్న బ్రాండ్. ఇటు పార్టీకి అటు వ్యక్తిగతంగా ఈ డ్రెస్సింగ్ స్టైల్ ఆయనకు బ్రాండింగ్లా ఉపయోగపడుతుంది. కొన్ని రంగులు ధరించడం వల్ల మానసిక స్థితి మెరుగుపడుతుంది. పసుపు లేదా గులాబీ వంటి ప్రకాశవంతమైన రంగులు ఆనందం, శక్తిని పెంచుతాయి. దీనికి విరుద్ధంగా గోధుమ లేదా తెలుపు వంటి రంగులు విశ్రాంతి, ప్రశాంతతను ప్రోత్సహిస్తాయి. కొంతమంది కొన్ని రంగులు వేసుకోవటం వల్ల మానసికంగా ఆనందంగా ఉంటారు. ఈ రంగులు వారికి సానుకూల అనుభవాలు లేదా ప్రియమైన వారిని గుర్తు చేస్తాయి. ఈ కనెక్షన్ రోజంతా భావోద్వేగ మద్దతును అందిస్తుంది. ప్రతిరోజు ఒకే రంగులు ధరించటం కాలక్రమేణా అలవాటుగా మారుతుంది. ఒకసారి ఈ అలవాటైతే ఇకపై వదులుకోవడం కష్టంగా ఉంటుంది. అందుకే మన రాజకీయ నాయకులు కూడా ఎప్పుడూ తెలుపు రంగు దుస్తుల్లోనే ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు.